Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. పొదుపు సంఘాలలోని 30,000 కుటుంబాలకు జీవనోపాధులు కల్పించడం, వారి ఆర్థిక అభివృద్ధికి బాటలు వేయడమే లక్ష్యమని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. పొదుపు మహిళల జీవనోపాధులు, కార్యకలాపాల అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధి అంశాలపై మేఘమధురం కార్యక్రమం బాపట్లలోని సాయిరాం గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో గురువారం జరిగింది. డిఆర్డీఏ మెప్మాలోని క్షేత్రస్థాయి పట్టణ గ్రామ సంఘాల నాయకులకు మెగా వర్క్ షాప్ నిర్వహించారు. వివిధ శాఖల ద్వారా అమలయ్యే పథకాలు, రాయితీలపై అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన స్టాల్స్ ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. సీడాప్ ద్వారా నిరుద్యోగ యువతకు నిర్వహిస్తున్న శిక్షణలు, ఉద్యోగ అవకాశాలపై రూపొందించిన గోడ పత్రాలను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. రెడ్ క్రాస్ సభ్యత్వ నమోదులో రాష్ట్రంలోని బాపట్ల జిల్లాను ప్రథమంగా నిలిపి AP గవర్నర్ చేతుల మీదుగా బంగారు పతకం అవార్డు అందుకున్న జిల్లా కలెక్టర్ జె వెంకటమురళిని ఈ సందర్భంగా అధికారులు, గ్రామ సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు.
నుంచి మరి గౌరవ కరపత్రాన్ని గౌరవ కలెక్టర్ గారు దీంట్లో నిరుద్యోగ యువతి యువకులకి చక్కగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించవలసింది.
అధ్యక్షులను గౌరవ కలెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. స్పెషల్ కోఆర్డినేషన్ చేయడంలో కానీ మరి ఇందాక గౌరవ కలెక్టర్ గారు జిల్లా సమాఖ్య వారు సన్మానం.
జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి గ్రూపుల్లో ఉన్న మహిళలకి, కుటుంబాలకి ఆయా విషయాలను తెలియజేయాలి. వాళ్ళందరికీ కూడా ఈ నాలెడ్జ్ని మీరు పంచాలి. వాళ్ళందరూ కూడా మనకి ఈ ఫోన్లోకి వచ్చి దీని యొక్క అభివృద్ధి ఫలాలని వాళ్ళు అందుకోవాలి. మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఒక 10 ఏళ్ల క్రితం లేదా 15 ఏళ్ల క్రితం డిఆర్డిఏ శాఖ యొక్క విస్తృతి, పరిధి అనేది చాలా గొప్పగా ఉండేది. మరి రాను రాను కొంత మార్పు కూడా వచ్చింది. కానీ ఈ రోజు ఈ సమావేశాన్ని నేను చూస్తుంటే గత దశాబ్దం క్రితం ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత డిపార్ట్మెంట్ ఉందో ప్రస్తుతంగా ఈ సదస్సులో మళ్ళీ అది నాకు కనపడతా ఉంది. మరి ఆ రోజున మనం ఏది మాట్లాడినా డిఆర్డిఏని, ఏది మాట్లాడినా పొదుపు సంఘాలే, పొదుపు మహిళలే అంత వైభవంగా నడిచినటువంటి పరిస్థితి. తరువాత కొంత ప్రాధాన్యత తగ్గినట్టు అనిపించినా ఈరోజు శ్రీనివాస్ తీసుకున్నటువంటి యాక్టివ్ రోల్, మీ అందరినీ సమావేశం చేయడం, ఈ ఎక్స్పోని లేదా దీన్ని నిర్వహించడం అనేది చాలా బ్రహ్మాండంగా చేశారు. ముఖ్యంగా నేను డిఆర్డిఏ డిపార్ట్మెంట్ మొత్తానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు అందరికీ.
దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీలో భాగంగా మాజీ సైనికుల ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో ఈ నెల 16వ తేదీన అనగా వచ్చే శుక్రవారం సాయంత్రం 4 గంటలకు చీల్ రోడ్ సెంటర్ నుండి జమ్ములపాలెం ఫ్లైఓవర్ దగ్గర అంబేద్కర్ సర్కిల్ వరకు తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం తిరంగా ర్యాలీలో అందరూ పాల్గొనాలని మాజీ సైనిక సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరి ముందు రావడానికి ముఖ్యమైన ఉద్దేశం, భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీలలో భాగంగా భారత సైన్యం పాకిస్తాన్ పై సాధించినటువంటి విజయం ఆపరేషన్ సింధూర్ యొక్క విజయోత్సవ ర్యాలీలు దేశవ్యాప్తంగా జరుపుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా బాపట్లలో కూడా మాజీ సైనికుల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. శుక్రవారం 16 మే 2025 తారీఖున శుక్రవారం సాయంత్రం 4 గంటలకు బాపట్ల పట్టణంలో చీల్ రోడ్ సెంటర్ నుంచి జమ్ములపాలెం ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి సర్కిల్ వరకు మరి ర్యాలీ నిర్వహించాలని చెప్పి మాజీ సైనికుల ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీకి కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా అన్ని రాజకీయ పార్టీలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను కూడా ఆహ్వానించడం జరుగుతుందండి. బాహాటంగా మేము మాజీ సైనికులుగా పిలుపునిస్తున్నాం. తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు కానీ, గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగేసిన నరేంద్ర వర్మ గారిని, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కోన రఘుపతి గారిని, బీజేపీకి చెందినటువంటి ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ గారిని, మరి జనసేనకు సంబంధించినటువంటి శ్రీమన్నారాయణ గారిని, అదేవిధంగా బీఎస్పీకి చెందినటువంటి రాజారావు గారిని, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గంటా హరిబాబు గారిని, సిపిఐ పార్టీ వారిని, సిపిఎం పార్టీ వారిని, సమాజ్వాదీ పార్టీ వారిని, అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ మరి కుల సంఘాల నాయకులను, మైనారిటీ నాయకులను, అంజుమాన్ కమిటీ వారిని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున మాజీ సైనికుల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం 4 గంటలకు చీల్ రోడ్ సెంటర్ జరిగేటటువంటి తిరంగా ర్యాలీకి పేరు పేరున ఆహ్వానిస్తున్నామండి. దయచేసి ఒక విషయం గమనించాలి, ఎవరు కూడా రాజకీయ పార్టీల జెండాలు కానీ, కుల మతాలకు సంబంధించిన జెండాలు కానీ తీసుకురావద్దండి. కేవలం తిరంగా జెండాలతో జరిగేటటువంటి ఈ తిరంగా ర్యాలీకి, ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీకి కేవలం తిరంగా జెండాలు మాత్రమే తీసుకొని వచ్చి సగర్వంగా భారతదేశం యొక్క విజయాన్ని తెలియజేసే విధంగా మరి ఆపరేషన్ సింధూర్.
జాతీయ భవన నిర్మాణ కార్మిక సంఘం పిలుపు మేరకు ఈ నెల 20వ తేదీన జరిగే సమ్మెలో రాష్ట్ర భవన నిర్మాణ కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం జీవో నెంబర్ 17 ప్రవేశపెట్టి సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేస్తే ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి ఇంటికి పంపించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు, గుంటూరు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘ డిప్యూటీ కార్యదర్శి రావుల అంజిబాబు, నగర నాయకులు డేగల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీసీ పిలుపు మేరకు ఈ నెల 20వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సమ్మెకి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం జీవో నెంబర్ 17 తీసుకొచ్చి ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. ఆ జరిగిన దానికి గుర్తుగా మరి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి మనం సాగనంపడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మీకు సంక్షేమ బోర్డును ప్రవేశపెడతామని, ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో ఆ పెండింగ్ ఉన్న క్లెయిమ్ మొత్తాన్ని కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి నేటికి 10 నెలలు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఈ సంక్షేమ బోర్డు పునఃప్రారంభించకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కలుగజేసి భవన నిర్మాణ కార్మికులకి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంక్షేమ బోర్డును పునఃప్రారంభించి 46,000 క్లైములు ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో వాటికి నిధులు మంజూరు చేసి కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ సాధన కోసం కార్మికులందరూ కూడా మరి 20 తారీఖు జరిగే ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ పిలుపునిస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో పేదల కోసం మొదటి ఏడాదిలోనే 5 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందించిన దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందన్నారు chief whip Vinukonda MLA GV Anjaneyulu. Vinukonda పట్టణంలో నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను గురువారం ఆయన పరిశీలించారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవీ పేదలందరికీ న్యాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గృహ నిర్మాణాన్ని పరుగులు తీయిస్తున్నారని తెలిపారు. వినుకొండలో మొత్తం టిడ్కో ఇళ్లను 5 నుంచి 6 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. 720 ఇళ్లు ఇప్పటికే 90% పూర్తయినట్లు తెలిపారు. 300 చదరపు అడుగుల విస్తీర్ణంలో 864 ఇళ్లు పూర్తి చేసి పేదలకి అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో GDCC chairman Makkina Mallikarjunarao, commissioner, అధికారులు, కౌన్సిలర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏంటంటే సార్, ఈ టేబుల్ ఇటు తిప్పారనుకోండి, ఇది మొత్తం ఈ బ్లాక్
మనకి 300 SFT ready అయింది సార్. 430 SFT ఇంకా డబుల్ బెడ్రూమ్ రెడీ కాలేదు సార్. అది షాపూర్జీ ఇది దీని వరకు ఈ 720 యూనిట్స్ రెడీగా ఉన్నాయి సార్.
చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది
ఈ 720 రేట్స్ మన
సార్? నేను చెప్తాను, నారాయణ గారికి చెప్తాను.
అన్ని కూడా సార్, చేయబోయే బిల్డింగ్స్ అన్ని కూడా సార్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. స్లాబ్ కూడా వేసాం సార్. బిల్డింగ్స్ అయిపోయినాయి. అంటే యాక్చువల్గా సార్ అట్మోస్ట్ కేర్ వీలైనంత వరకు వాస్తు కరెక్షన్ ప్రకారం చేసాం సార్. వాస్తు ప్రకారం
ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ టేకప్ చేసి ఇది పూర్తి చేయమనండి.
అంటే కాంక్రీట్ వాల్స్ ఏమండి 100 years life.
ఎస్, అందువల్ల ఇది 100 years life చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి.
అదే అంతా కన్సీల్డ్ పైపింగ్, టైల్స్ వేసాము, సిరమిక్ టైల్స్, గ్లేజ్డ్ టైల్స్ వేసాం.
కాబట్టి వెస్ట్రన్ టాయిలెట్స్ అన్ని కూడా.
ఇదంతా vitrified granite platform, stainless steel sink.
So ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పూర్తయింది.
ఈ మొత్తం అయిపోయింది సార్. ఓన్లీ బయట మనకి ఎక్స్టర్నల్ వర్క్ అయితే అవి అయితేనే
ఓన్లీ ఎలక్ట్రిఫికేషన్, లైటింగ్ ఒకటి కట్టింది.
అంతే సార్, అంతే కరెక్ట్.
ఈ కన్స్ట్రక్షన్ అంతా 2018-19లో ఈ కన్స్ట్రక్షన్ అంతా కట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. మధ్యలో వచ్చినటువంటి గత ప్రభుత్వంలో 2018-19లో తెలుగుదేశం పాలనలో కట్టినటువంటి అర్బన్ హౌసింగ్ మొదలు పెడితే 5 ఏళ్లలో పూర్తి నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వం పేదలకు అన్యాయం చేసింది. మళ్ళీ ఇప్పుడు 10 నెలల్లోనే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినటువంటి 10 నెలల్లోనే చక్కగా ఈరోజు ఈ భవన సముదాయాన్ని అన్ని కూడా బ్రహ్మాండంగా ఈరోజు పూర్తి చేస్తున్నాం. పేదవాళ్లకు టిడ్కో ఇళ్లు, ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పేరుతో ఈ టిడ్కో ఇళ్లను ఫేజ్ 1 లో నిర్మాణం చేపట్టినటువంటి ఇళ్లను ఇప్పుడు అందజేసే కార్యక్రమాన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందజేసే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల టిడ్కో ఇళ్లను, 3 లక్షలు గ్రామ సీమల్లో రూరల్లో 3 లక్షల ఇల్లు, మొత్తం 5 లక్షల ఇల్లు పూర్తి చేసే విధంగా రేపు జూన్ నాటికి 5 లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే శరవేగంతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పేదల ఇల్లు నిర్లక్ష్యం చేసిందో, పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని చూశారు, పేదలను నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని చూసాము. ఈ రోజు ఆ పేదలందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ కన్స్ట్రక్షన్ గత ఈ ప్రభుత్వం రాగానే అంతా కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టి శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక 5 నుండి 6 నెలల్లో ఇవన్నీ కూడా 300 స్క్వేర్ ఫీట్ 864 ఇళ్లు పూర్తి చేస్తాం. ఇప్పటికి 720 ఇళ్లు 95% పూర్తి చేస్తాం. మొత్తం 300 స్క్వేర్ ఫీట్ 864 ఇళ్లు పూర్తి చేసి పేదలకి అందజేయడం జరుగుతుంది.
3 570 సార్.
ఇప్పుడు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళకి 300 స్క్వేర్ ఫీట్లకి ప్రభుత్వం 6,55,000 ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడతా ఉంది. 430 స్క్వేర్ ఫీట్లు 8,55,000 చొప్పున ఈరోజు ఖర్చు పెట్టి ఈ నిర్మాణాలు పూర్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మొదటి సంవత్సరంలోనే 5 లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా అందులో 2 లక్షల ఇల్లు టిడ్కో ఇళ్ళని మొత్తం 5 లక్షల ఇల్లుని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నుండి పేద ప్రజలకు, ఇల్లు లేని పేద ప్రజలకు సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో అలాగే 2 లక్షల టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి సుమారు 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. మరి ఈ విధంగా 7,000 రూపాయలు ఖర్చు, 7,000 కోట్ల రూపాయలతో ఇక్కడ 2 లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనివల్ల పేదలకు 2 లక్షల మంది టిడ్కో ఇళ్ల పేదలకు, టౌన్ లో ఉన్నటువంటి లబ్ధిదారులకు, అలాగే గ్రామసీమలో ఉన్న 3 లక్షల మందికి మొత్తం
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.